ఎంగిలి పూల బతుకమ్మకు వరుణదేవుడు అడ్డంకిగా మారాడు. గోదావరిఖని పట్టణంలో కురిసిన వర్షానికి బతుకమ్మ కూడళ్లు తడిసిపోయాయి. మహిళలు తీరొక్క పూలతో బతుకమ్మలను పేర్చి బతుకమ్మను కూడళ్లలో ఉంచి బతుకమ్మ ఆటపాటలతో ఉత్సాహంగా గడపాలని మహిళలంతా అందంగా ముస్తాబై ఉండగా ఒక్కసారిగా మధ్యాహ్నం సమయంలో ఉరుములు మెరుపులతో కురిసిన వర్షానికి మహిళలు కొంత అసహనానికి గురయ్యారు. కాగా సాయంత్రం వరకు వర్షం తగ్గుముఖం పట్టడంతో మహిళలు తడిచిన కూడళ్లలో బతుకమ్మ ఆటలను ఆడారు.
నుంచి ఆనాగ ఉయ్యాలో, బాపన వాడలకు ఉయ్యాలో, బాపన కల్లార ఉయ్యాలో, నీళ్ళకొస్తారమ్మ ఉయ్యాలో, బాపన కల్లార ఉయ్యాలో, నీళ్ళకొస్తారమ్మ ఉయ్యాలో. అప్పుడే తెచ్చిన ఉయ్యాలో, అగజూడు సుట్టలు ఉయ్యాలో, ఇగజూడు బిందెలు ఉయ్యాలో, ఇగజూడు సుట్టలు ఉయ్యాలో, ఇగజూడు బిందెలు ఉయ్యాలో. అన్నుంచి ఆనాగ ఉయ్యాలో, అన్నుంచి ఆనాగ ఉయ్యాలో, కోమటి వాడలకు ఉయ్యాలో, కోమట కల్లార ఉయ్యాలో, నీళ్ళకొస్తారమ్మ ఉయ్యాలో, కోమట కల్లార ఉయ్యాలో, నీళ్ళకొస్తారమ్మ ఉయ్యాలో. అప్పుడే తెచ్చిన ఉయ్యాలో, అగజూడు సుట్టలు ఉయ్యాలో, అప్పుడే తెచ్చిన ఉయ్యాలో, అగజూడు సుట్టలు ఉయ్యాలో, అగజూడు సుట్టలు ఉయ్యాలో, ఇగజూడు బిందెలు ఉయ్యాలో, అగజూడు సుట్టలు ఉయ్యాలో, ఇగజూడు బిందెలు ఉయ్యాలో. అన్నుంచి ఆనాగ ఉయ్యాలో, చెరువు దగ్గరికెళ్ళే ఉయ్యాలో, అన్నుంచి ఆనాగ ఉయ్యాలో, చెరువులో బిందెసి ఉయ్యాలో, బుడబుడ ముంచింది ఉయ్యాలో, చెరువులో బిందెసి ఉయ్యాలో, బుడబుడ ముంచింది ఉయ్యాలో, పాదాల మంటచ్చ ఉయ్యాలో, బిందె మునుగది మామ ఉయ్యాలో, పాదాల మంటచ్చ ఉయ్యాలో, బిందె మునుగది మామ ఉయ్యాలో, సుంట ఓనాగ ఉయ్యాలో, బిందె మునుగుతాది ఉయ్యాలో, సుంట ఓనాగ ఉయ్యాలో, బిందె మునుగుతాది ఉయ్యాలో, మోకాళ్ళ మంటచ్చ ఉయ్యాలో, బిందె మునుగది మామ ఉయ్యాలో, సుంట ఓనాగ ఉయ్యాలో, బిందె మునుగుతాది ఉయ్యాలో, సుంట ఓనాగ ఉయ్యాలో, బిందె మునుగుతాది ఉయ్యాలో, నడుముల మంటచ్చ ఉయ్యాలో, బిందె మునుగది మామ ఉయ్యాలో, నడుముల మంటచ్చ ఉయ్యాలో, బిందె మునుగది మామ ఉయ్యాలో, సుంట ఓనాగ ఉయ్యాలో, బిందె మునుగుతాది ఉయ్యాలో, సుంట ఓనాగ ఉయ్యాలో, బిందె మునుగుతాది ఉయ్యాలో, నా తల మునుగచ్చే ఉయ్యాలో, బిందె మునుగది మామ ఉయ్యాలో, నా తల మునుగచ్చే ఉయ్యాలో, బిందె మునుగది మామ. నుంచి ఆనాగ ఉయ్యాలో, బాపన వాడలకు ఉయ్యాలో, బాపన కల్లార ఉయ్యాలో, నీళ్ళకొస్తారమ్మ ఉయ్యాలో, బాపన కల్లార ఉయ్యాలో, నీళ్ళకొస్తారమ్మ ఉయ్యాలో. అప్పుడే తెచ్చిన ఉయ్యాలో, అగజూడు సుట్టలు ఉయ్యాలో, ఇగజూడు బిందెలు ఉయ్యాలో, ఇగజూడు సుట్టలు ఉయ్యాలో, ఇగజూడు బిందెలు ఉయ్యాలో అన్నుంచి ఆనాగ ఉయ్యాలో, అన్నుంచి ఆనాగ ఉయ్యాలో, కోమటి వాడలకు ఉయ్యాలో, కోమట కల్లార ఉయ్యాలో, నీళ్ళకొస్తారమ్మ ఉయ్యాలో, కోమట కల్లార ఉయ్యాలో, నీళ్ళకొస్తారమ్మ ఉయ్యాలో. అప్పుడే తెచ్చినం ఉయ్యాలో, అగజూడు సుట్టలు ఉయ్యాలో, అప్పుడే తెచ్చినం ఉయ్యాలో, అగజూడు సుట్టలు ఉయ్యాలో, అగజూడు సుట్టలు ఉయ్యాలో, ఇగజూడు బిందెలు ఉయ్యాలో, అగజూడు సుట్టలు ఉయ్యాలో, ఇగజూడు బిందెలు ఉయ్యాలో, అన్నుంచి ఆనాగ ఉయ్యాలో.